Super mom Aruna ఈ ఛానల్ చూసే వాళ్ళందరికీ ఈ అరుణ తరఫున నమస్కారములు. ఈ రోజు వీడియోలో రథసప్తమి గురించి చెప్తున్నాను. అంటే ఇప్పుడు మాఘమాసం వచ్చేసింది కదా, దీంట్లో రథసప్తమి వస్తుంది. ఆ రోజు ఎలా స్నానం చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ మాఘమాసంలో మాఘ స్నానానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా, అది ఎలా స్నానం చేయాలి అనేది ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను, దాన్ని చూసి ఫాలో అవ్వండి. తర్వాత ఇప్పుడు రథసప్తమి రోజు ఎలా చేయాలి అంటే, ఆ రోజు తెల్లారుజామునే లేవాలి మీరు. అంటే సూర్యోదయానికి ముందే లేచి అంతా కసు ఉడుచుకొని తల్లాపి చల్లి ఇంట్లో తడిగుడ్డ పెట్టుకొని రథం ముగ్గు వేయాలి. ఆ రోజు రథం ఎక్కి వస్తాడంట సూర్యుడు. దాంట్లో ఒక సూర్యుని బొమ్మలాగా గీసి చక్రాలు వేసి రథం ముగ్గు వేసుకోవాలి. తర్వాత గడపకి పూజ చేసుకొని అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ రోజు స్నానం ఎలా చేయాలి అంటే, మీరు జిల్లేడు ఆకులు, ఏడు ఆకులు, ఏడు అంటే సూర్యునికి చాలా ఇష్టం అంట. అంటే ఆయన ఏడు గుర్రాలు ఎక్కి వస్తారు అని చెప్తాం కదా, అందుకనేసి మీరు 7 జిల్లేడు ఆకులు కానీ తెలపైన, భుజం పైన, కాళ్ళపైన, పాదాలపైన పెట్టి నీళ్ళు వేసుకుంటారంట. తర్వాత అది దొరకలేదంటే మీరు ఆర్కఫలము, భోగి పళ్ళు అంటారు కదా, ఆ ఆకులైనా సరే అవి ఏడు తీసుకోవాలి. లేకుంటే చిక్కుడు ఆకులు వస్తాయి కదా, చిక్కుడుతో రథం చేస్తారు ఈరోజు. ఆ చిక్కుడు ఆకులను తెచ్చైనా సరే మీరు ఏడు పెట్టి నీళ్లు పోసుకోవాలి. ఈ మూడుట్లో ఏది ఒక్క ఆకు దొరికినా 7 ఆకులు తెచ్చుకొని తలపైన, భుజం పైన, మోకాళ్ళ పైన పెట్టుకొని నీళ్లు వేసుకోవాలి. రేగి పళ్ళు, భోగి పళ్ళు దొరికితే వాటర్లో అయినా అవి వేసుకొని ఆ నీళ్లు మీరు తల మీద పోసుకున్నా మీ ఆరోగ్యం చాలా మంచిగా అవుతుంది. అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం ఉన్న వాళ్ళకి అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్తారు కదండి, అందుకనేసి ఈ మాఘమాసంలో వచ్చే రథసప్తమి రోజు ఇలా స్నానం చేయండి. పూజ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఈ స్నానం మీకు ఆ రోజు కుదరకపోతే, రథసప్తమి రోజు కుదరకపోతే మాఘపు ఆదివారాలు వస్తాయి కదా. ఆదివారాలు అంటే సండే. సండే అంటే ఏమి? సన్, సన్ అందులో ఉన్నాడు, దాన్ని రవివారం అంటారు. రవి అయినా సూర్యుడే. భానువారం అంటాం, భాను అయినా సూర్యుడే. ఆదిత్యవారము, ఆదిత్య అయినా సూర్యుడే. అన్ని సూర్యుని రోజే అని ఆ రోజు సండే అంటాం కదా. ఆ రోజైనా ఇప్పుడు 5 ఆదివారాలు వస్తాయి ఈ మాఘమాసంలో, అప్పుడైనా ఇలా స్నానం చేసుకున్నా చాలా మంచిగా ఉంటుంది. మీరు స్నానం చేశాక ఆ రోజు కొత్త బట్టలు ధరించాలి. కొత్త బట్టలు నాకైతే మా మమ్మీ చెప్పినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏదో ఒక డ్రెస్ కానీ ఒక శారీ కానీ ఆ రోజు వరకు అలాగే తొడుక్కోకుండా పెట్టింటాను, ఆ రోజు వేసుకుంటాను. మీకు అవైలబుల్ ఉంటే కొత్తది వేసుకోండి, లేదంటే వాటర్లో వేసింటారు కదా, ఇంకా నీళ్ళల్లో పడిలేకుంటాయి, ఒకసారి అలా వేసుకుని ఉంటారు, అదైనా ఆ రోజు వేసుకోవాలి. కొత్త బట్టలు ధరించి ఇంట్లో పూజ చేసుకుని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం అంటే ఒక రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ దాని నిండగా నీళ్ళు తీసుకొని సూర్యదేవునికి చూపించాలి. అంటే మీరు బయట వచ్చి ఇది సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వాలి. అది ఎలా అంటే మీ ఇంట్లో తులసి కోట ఉందా, తులసి కోటకి పోయండి సూర్యుని చూపించి. లేదు యాప చెట్టు అలా ఉందంటే యాప చెట్టుకి వేయండి. లేదు మాకు యాప చెట్టు లేదు, తులసి మొక్క లేదు అంటే మీరు టెర్రస్ పైన కానీ బాల్కనీలో కానీ ఎక్కడ సూర్యుని కిరణాలు పడతాయి కదా, అక్కడ మీరు నించొని ఒక కింద ఒక ప్లేట్ పెట్టేసి ఆ సూర్యుకి చూపించి సూర్యనారాయణాయ నమః, సూర్య భగవానాయ నమః, మీకు ఏది వస్తే అది చదువుకొని ఆయనకి భక్తితో అనుకొని ఆయనకి అర్ఘ్యం ఇవ్వాలి. చెట్టు లేకపోతే ప్లేట్లో పడతాయి కదా, ఆ ప్లేట్ల నీళ్ళు ఎవరు తొక్కని చోట్ల వేయాలి. మరి కింద పోస్తే తొక్కేస్తాం కదా, బాగుండదు అనేసి దేవునికని వేసింటాం కదా, అలా అనేసి మీరు ప్లేట్ నుంచి పక్కకి నీళ్లు పోయాలి. ఇలా చేసిన తర్వాత కొంతమంది అయితే బయటే పొయ్యి పెట్టి పాలు పొంగించి పాయసం చేస్తారు. కొంతమంది ఇంట్లో అలవాటు లేకుంటది, ఇంట్లో ఆనవాయితీ లేకుంటది. అలాంటి వాళ్ళు మీరు ఇంట్లో గ్యాస్ మీద కానీ గ్యాస్ క్లీన్ చేసుకొని ముగ్గు వేసి దానికి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకొని పాలు పొంగియాలి. పాలు పొంగిన తర్వాత అదే పాల్లో మీరు పాయసమైనా చేసుకోవచ్చు. లేదంటే గోధి పాయసం చేసుకుంటారు కదా గోధి నూకలతో, అదైనా చేసుకోవచ్చు, ఆ నైవేద్యం పెట్టొచ్చు. అది లేదు అంటే గోధుమ రవ్వ వస్తుంది కదా ఇప్పుడు, దాంతో సిర సజ్జిక అని చెప్తారు, అదైనా ఏదో ఒకటి స్వీట్ వండి ఆ రోజు దేవునికి నైవేద్యం ఇవ్వాలి. మీ ఇంట్లో సూర్యదేవుని పటం కానీ లేకపోతే ఇప్పుడు అంతా టూరిజం ఎక్కడ ప్లేస్ లో పోయినప్పుడల్లా చూస్తాను నేను, సూర్యుని ఇలాగ రౌండ్ ఉంటది, రాగిది కానీ ఇత్తడిది కానీ, దాని ముఖం ఉండి చుట్టూతా సూర్యుడిలాగే వచ్చింటది. అంటే ఎక్కడైనా సిగేయడానికి బాగా అనేసి అమ్ముతూ ఉంటారు కదా, అలాంటిది మీ ఇంట్లో ఉన్న దానికైనా పూజ చేసుకుని నైవేద్యం చూపించచ్చు ఆ రోజు. లేదంటే మీరు ఇంట్లోనే ఇలా నైవేద్యం చూపించుకుని దాన్ని మీరు భోంచేసినా ఆ రోజు బాగుంటుంది. అంటే తెల్లారుజామున లేసి ఇలా స్నానం చేసి ఇలా పూజ చేసుకొని పక్కలే ఏదైనా మీకు ఇప్పుడు సూర్యనారాయణ దేవాలయంగా చాలా చోట్ల ఉన్నాయి, నేను విన్నాను చూశాను. అక్కడ నియర్ లో ఉంటే వెళ్ళి రండి, లేకపోతే ఇంట్లో కంటికి కనపడుతుంది కదా దేవుడు, సాక్షాత్ కనిపించే దైవము అని చెప్తారు సూర్యుడికి. ఆయనకి దండం పెట్టుకుని ఇలా రథసప్తమి జరుపుకుంటే అందరికీ బాగుంటుంది. ఈ రథసప్తమి రోజే నోములు నోచుకుంటారు. రథసప్తమి నోములు ఒక్క ఏడాది వరకు. ఆ నోములు నేను నోమినివి, మా ఇంట్లో నోమినివి కొన్ని నోములు నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మిస్ చేయకుండా చూడండి. అంతవరకు సెలవు మరి, నమస్కారం.